Hi friends, welcome to Lavanya Owns. ఈరోజు సంక్రాంతి పండగ కదండి, మండే వచ్చింది కదా, నాన్ వెజ్ తినకూడదు, అందుకని చెప్పేసి vegpulao చేస్తున్నాను. దీనికోసం స్టవ్ మీద గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ తీసుకున్నా, ఒక కప్పు ఆయిల్ తీసుకున్నా. ఇది బాగా వేడయ్యేంతలో ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. హాఫ్ స్పూనే తీసుకున్నా, మనకి నెయ్యి అంత పడదన్నమాట. దీన్ని వేడి నూనెలో ఇలా కలుపుతూ ఉంటే కరిగిపోతుంది, కలపకపోయినా కరుగుతుంది. నాకు తొందర అవ్వాలని కలిపేసాను అన్నమాట. సో ఆయిల్ వేడైంది. దీనికి కావాల్సినవన్నీ ఏమేంటి అంటే పోపులో వేసుకునేటివి అన్నీ మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. బగారా సామాన్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాంట్లో వచ్చేటివన్నీ వేసుకోవాలి. కొనుక్కునే వాళ్ళు పెద్ద పెద్ద సామాన్లు విడిగా కూడా కొనుక్కోవచ్చు, బాగుంటాయి. చూడండి, జీరా అది ఉంటుంది కదా, జీరాను ఇలాచి లవంగాలు ఇవైతే పోపుకు వేసాను. ఇప్పుడు లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, వీటి పేర్లు సరిగా తెలియదండి, ఇవి కూడా వేసేసాను. మరాఠీ మొగ్గ, మరాఠీ మొగ్గ అంటారు, ఇది కూడా వేసేసాను. టేస్టీ సాల్ట్ కూడా వేసేసానండి. అలాగే ఒక నాలుగు biryani ఆకులు కూడా వేసేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక మూడు బఠానీలు వేసాను, నాకు అవైలబుల్ లేదు, ఉంటే ఎక్కువ ఒక కప్పు వరకు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా అటు ఇటు కదిలిస్తున్నాను, మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసుకుంటున్నా. ఇవి కొద్దిసేపు వేగాలన్నమాట.
ఒక స్పూన్తో ఒకసారి అటు ఇటుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలు వేసుకున్నా, అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను, ఆలు ముక్కలు కూడా వేసేసానండి. అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బీన్స్ ముక్కలు కూడా వేసుకుంటున్నా. అన్నీ ఈవెన్గా కలిపేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక కప్పు వరకు తీసుకుంటున్నా. దీన్ని కూడా ఈ ముక్కలన్నింటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు టమాటో ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వన్ కేజీ రైస్ కాబట్టి త్రీ స్పూన్స్ వేసుకున్నాను. వీటిని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తున్నప్పుడే వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి ఈ ముక్కలన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మీరు ఎంత క్వాంటిటీలో, మాకైతే వేరే కర్రీ ఏం లేదు, ఇదే pulao కాబట్టి ఎక్కువే కారం వేసుకుంటున్నా. టూ స్పూన్స్ అయితే వేసేసాను. అలాగే ఒక కొద్దిగా ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసాను. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని కొద్దిసేపు మూత పెట్టుకొని ఆయిల్లో ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గట్టి పడింది కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుంటున్నా. ఈ వాటర్ బాగా మరిగేంత వరకు, ఎసరు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఒక పొంగొచ్చే వరకు అన్నమాట. ఎసరు అంటాం మేము. మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. లైట్గా వస్తుందండి. ఇప్పుడు పూర్తిగా వచ్చేసింది. మరుగుతున్న వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా స్పూన్తో తీసుకుంటూ వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా రైస్ అన్నీ కూడా ఇందులో ఈవెన్గా వేసుకోవాలి. మొత్తం కూడా వేసేసాను అనమాట కేజీ రైసు. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. నేను కస్తూరి మెంతి వేస్తున్నాను కొద్దిగా, మంచి స్మెల్ రావడానికి అని చెప్పి మూత పెట్టి ఉడికించుకుంటున్నా. అలాగే ఫుడ్ కలర్ని కూడా రెడీ చేసుకుంటున్నా. ఫుడ్ కలర్ ప్యాకెట్ వస్తుంది కదండి, అదొక బౌల్లో వేసుకొని మనకు ఎంత కావాలో అంతవరకు ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. మధ్యలో ఎక్కువ ఆరెంజ్ కలర్ వస్తుందన్నమాట. ఇలా ఉడికిన పూర్తిగా ఉడకకుండా కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలి ఫుడ్ కలరు. అంతా సమానంగా అనుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట.
మూత పెట్టేశాను. ఆ ఉన్న వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోవాలి. మధ్య మధ్యలో ఇలా చూడాలి. నేనైతే చూస్తున్నా వెజిటేబుల్స్ ఉడికినాయా లేదా అని. చూసారు కదా, చివరిలో కొన్ని వాటర్ ఉన్నాయి, అవి మీకు కనిపించట్లేదు అనుకుంటా. ఆలుగడ్డనైతే ఉడికిందా లేదా చూస్తున్నాను ఇప్పుడు. కొంచెం ఉడికింది, ఇంకా లోపల గట్టిగా ఉండింది. ఇది కూడా పూర్తిగా ఉడికే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. క్యారెట్ కూడా కట్ అవ్వట్లేదు అన్నమాట. పూర్తిగా వాటర్ ఇంకితే అందులో ఉన్న వాటర్తోనే ఇవి పూర్తిగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఫైనల్గా మన biryani అయితే రెడీ అయింది. vegpulao చూసారా, లోపల ఏమీ వాటర్ లేదు, మంచిగా ఉడికిపోయినాయి. ఆలుగడ్డ చినిగిందన్నమాట నేను తీస్తుండగానే, అంత బాగా ఉడికిపోయింది. Thanks for watching అండి. హ్యాపీ సంక్రాంతి. మీరు ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్లో చెప్పండి మీ సంక్రాంతి పండుగని. మీకు మీ కుటుంబ సభ్యులకి ఇంకా అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye అండి.